అందరికీ నమస్కారం అండి. 2024వ సంవత్సరంలో మే నెలలో వచ్చే పండుగలు, ముఖ్యమైన రోజుల గురించి తెలుసుకుందాం. మే 1 బుధవారం. ఈ రోజున మే డే. అలాగే ఈ రోజున బుధాష్టమి వ్రతము. అలాగే ఈ రోజు నుండి శుక్రమూఢ్యమి ప్రారంభమవుతుంది. మే 4 శనివారం. ఈ రోజున వరూధిని ఏకాదశి. అలాగే ఈ రోజు నుండి డొల్లు కత్తెరి ప్రారంభమవుతుంది. అలాగే ఈ రోజున సర్వ ఏకాదశి. మే 5 ఆదివారం. ఈ రోజున ప్రదోష వ్రతం. అలాగే ఈ రోజు నుండి గురుమూఢ్యమి ప్రారంభమవుతుంది ఉదయం 7:38. మే 6 సోమవారం మాస శివరాత్రి. మే 8 బుధవారం అమావాస్య. మే 9 గురువారం చంద్రోదయము. మే 10 శుక్రవారం అక్షయ తృతీయ. ఈ రోజుని పరశురామ జయంతి. అలాగే ఈ రోజున సింహాచలంలో చందనోత్సవం. అలాగే ఈ రోజున బసవ జయంతి. మే 11 శనివారం. ఈ రోజున నిజకర్తె ప్రారంభమవుతుంది. అలాగే ఈ రోజున కృతికా కార్తె ప్రారంభం ఉదయం 10:12. అలాగే ఈ రోజున చతుర్థి వ్రతం. మే 12 ఆదివారం. ఈ రోజున శ్రీ ఆదిశంకరాచార్య జయంతి. అలాగే మాతృ దినోత్సవము. మే 13 సోమవారం స్కంద షష్ఠి. అలాగే ఈ రోజున సోమవార వ్రతం. మే 14 మంగళవారం వృషభ సంక్రాంతి. మే 15 బుధవారం దుర్గాష్టమి వ్రతము. అలాగే ఈ రోజున బుద్ధ అష్టమి. మే 18 శనివారం వాసవి కన్యకా పరమేశ్వరి జయంతి. అలాగే ఈ రోజున శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి ఆరాధన. మే 19 ఆదివారం అన్నవరంలో అన్నవరం సత్యనారాయణ స్వామి వారి కళ్యాణం. అలాగే ఈ రోజున సర్వ ఏకాదశి. అలాగే మోహిని ఏకాదశి. మే 20 సోమవారం సోమ ప్రదోష వ్రతం. అలాగే ఈ రోజున ప్రదోష వ్రతం. మే 22 బుధవారం నృసింహ జయంతి. మే 23 గురువారం వైశాఖి పూర్ణిమ. అలాగే ఈ రోజున అన్నమయ్య జయంతి. అలాగే ఈ రోజున బుద్ధ పూర్ణిమ, శ్రీ సత్యనారాయణ స్వామి పూజ. అలాగే శ్రీకూర్మ జయంతి, పౌర్ణమి వ్రతము. మే 25 శనివారం రోహిణి కార్తె. మే 26 ఆదివారం సంకటహర చతుర్థి. తెలుసుకున్నారు కదండి 2024వ సంవత్సరంలో మే నెలలో వచ్చే పండుగలు, ముఖ్యమైన రోజుల గురించి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.